చేసుకున్నామే నచ్చకపోయినా, ఇచ్చిన కట్నం సరిపోకపోయినా, వాళ్ళతోని కలిసి సంసారం చేయబుద్ధి కాకపోయినా ముందుగాల పద్ధతిగా వాళ్లకు విడాకులు ఇయ్యాలి. వాళ్ళ తాన తీసుకున్న కట్న కానుకలు ఏమన్నుంటే వాపస్ ఇచ్చేయాలి. కోర్టోళ్ళు చెప్పినట్టు భరణం కూడా ఇచ్చుకోవాలి. అది తరీకా. కానీ మొదటోళ్ళకు తెలియకుండా రెండో లగ్గం చేసుకునేటందుకు తయారైతే ఎట్లుంటది? ఎట్లుంటది అంటే ఇగో గిట్లుంటది.
ఇగో ఈడ పెళ్లి పందిట్లా చూసిర్రా, పూలదండలు మార్చుకొని చేసుకోవాల్సిన లగ్గం చెప్పు దెబ్బలతో జరుగుతుంది. మొదట ఆమెకు తెలియకుండా రెండో ఆమెను లగ్గం చేసుకుందామని ప్లాన్ వేసిండు. కానీ మొదట ఆమెకు ముచ్చట తెలిసి చెప్పుతోటి అదే పెళ్లి మంటపంలో లగ్గం చేసింది. ఇట్లా భార్య ఆమె చుట్టాల చేతులలో చెప్పు దెబ్బలు చెప్ప దెబ్బలు తింటున్న ఈ కార్తీక్ అనేటోడు కర్ణాటక రాష్ట్రం మగులూరు జిల్లా అరసికేరే తిప్పగట్టలో ఉంటాడట. దావనగిరి జిల్లా మూసేనాలలో ఉండే ఈ తనుజాను నాలుగేళ్ల కిందట లగ్గం చేసుకున్నట. మరి మళ్ళీ రోగం పుట్టిందో గానీ ఇచ్చిన కట్నం సరిపోతలేదని ఎవ్వరికి తెలియకుండా సీక్రెట్ గా రెండో పెళ్లి చేసుకుందామని తయారైనట ఈ కళ్యాణ మంటపంలో. ఇక చూడు, వంటలు, డెకరేషన్లు, పెళ్లి పందిరి అంతా తయారైంది మంచిగా. ఇంకో జర్రైతే లగ్గం జరిగేదనట. కానీ ఈ ముచ్చట ఎరకగానే సుట్టపోలు అందరినీ ఎంటేసుకొని వచ్చి మొదట ఆమెకు మోక్షం లేదు కానీ రెండో పెళ్లి కావాలని అర సన్నాసి అని పెళ్లి పిల్లగాన్ని వాళ్ళ తల్లిదండ్రులను పొల్లు పొల్లు కొట్టిరంత గుడి. ఇంత కట్నం మాట్లాడుకుండో ఈ రెండో పెళ్లికి గాని చెప్పులతోటి గట్టిగా లగ్గం చేసి చిత్రదుర్గ పోలీసులకు అప్పచెప్పిరట అక్కడ. మరి కలిసి బతుకుడు ఇష్టం లేకుంటే ఇచ్చిన కట్నం సరిపోకుంటే వాళ్ళ వాళ్ళకి ఒప్పజెప్పి ఇడాకులు తీసుకొని ఇంకో లగ్గం చేసుకునేది ఉండే. కానీ ఇట్లా దొంగసాటంగా లగ్గం చేసుకుంటే ఊకుంటారు. మంచిగా చేసిర్రు లగ్గం అని చెప్పి ముచ్చట చూసిన వాళ్ళంతా సొట్లు పెట్టిరట పిల్లగానోళ్లకు.